హాయ్ అండి, welcome to Venky Renu Vlogs. గేదె మొదట ఇచ్చిన పాలతో జున్ను చేస్తారు, కానీ ఇప్పుడున్న జనరేషన్లో అందరికీ అందుబాటులో దొరకడం చాలా కష్టం. గేదె పాల జున్నుకు ఏమాత్రం తీసిపోకుండా గడ్డలాంటి జున్ను చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక హాఫ్ లీటర్ వరకు పాలు కరెక్ట్గా సరిపోతుందండి ఒక ప్యాకెట్ జున్ను పౌడర్కి. మీకు నచ్చిన బ్రాండ్ తీసుకోవచ్చండి. జున్ను పౌడర్ అనేది పాలల్లో వేసుకోవాలి. ఫ్యాట్ ఎక్కువగా ఉన్నది తీసుకుంటే జున్ను అనేది గడ్డలాగా వస్తుందండి. ఫ్యాట్ తక్కువగా ఉన్నది తీసుకుంటే విరిగిపోయినట్టు వస్తుంది. మీకు ఎలాగ ఇష్టం ఉంటే అలాగా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినేవారంటే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. అన్నీ ఒకసారి కలుపుకోవాలి. గేదె పాల జున్నుకు ఏమాత్రం తీసిపోకుండా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చేతి శుభ్రంగా కడుక్కొని చేతితోనైనా కలుపుకోవచ్చండి. స్టెయిన్ చేసుకుంటున్నాను. బెల్లంలో కొంచెం ఏమన్నా మట్టి అలాంటిది ఉన్నా వెళ్ళిపోతుంది. అన్నీ స్టెయిన్ చేసుకున్న తర్వాత మిరియాలు కొంచెం దంచి తీసుకోవాలండి. యాలకుల పొడి అన్నీ ఒకసారి కలుపుకోవాలి. నేను ఇడ్లీ కుక్కర్ తీసుకుంటున్నానండి. మీరు గిన్నెలో అయినా పెట్టి చేసుకోవచ్చు, ఎగ్జాక్ట్లీ వస్తుంది. ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఒక స్టాండ్ లాగా ఉన్న తీసుకుంటే చాలా బాగుంటుందండి. అది మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. గిన్నె పెట్టుకుంటున్నాను. దానిపైన ఒక మూత ఉంచాలండి, ఎందుకంటే ఆవిరి నీళ్ళు అందులో పడిపోకుండా ఉంటాయి కాబట్టి. ఒక 15 to 20 minutes ఉంచితే పర్ఫెక్ట్గా వస్తుందండి జున్ను అనేది. ఒకసారి మూత తీసి మీకు పర్ఫెక్ట్గా రాకుంటే ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఒక స్పూన్ పెట్టి చూసుకోవాలి. మధ్యలో వాటర్ అనేది వచ్చినట్టు అనిపిస్తే ఇంకా ఒక 5 మినిట్స్ ఉంచుకోవచ్చండి. ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచి తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సైడ్లో కొంచెం ఇట్లా అనుకోవాలండి. ఒక ప్లేట్ పెట్టుకొని దాంట్లో వేసుకోవాలి. అంతే అండి, ఎంతో పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. పైన చేతితో ఇలా కొట్టాలండి, కిందికి వచ్చేస్తుంది. చూసారా అండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయినా చాలా బాగుంటుందండి, చాలా జ్యూసీగా వస్తుంది.
చాలా ఫ్లఫీగా ఉంటుంది. మీకు నా రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.